విద్యార్థులు క్రీడల్లో పాల్గొనడం అనేది చాలా ముఖ్యమని, గెలుపు ఓటమిలు పట్టించుకోవద్దని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట శ్రీ ప్రకాష్లో మూడు రోజులుగా జరిగిన సిబిఎస్ఈ బాలికల ఆంధ్ర తెలంగాణ కబడ్డీ వాలీబాల్ పోటీలు ముగింపు కార్యక్రమంలో హోంమంత్రి అనిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
పాయకరావుపేట శ్రీ ప్రకాష్ లో మూడు రోజులుగా జరిగిన సిబిఎస్ఈ బాలికల ఆంధ్ర తెలంగాణ కబడ్డీ వాలీబాల్ పోటీలు జరిగాయి. రెండు తెలుగు రాష్ట్రాల నుండి వందకి పైగా స్కూల్స్ నుండి సుమారు పన్నెండు వందల మంది క్రీడాకారులు ఈ పోటీలందు ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ క్రీడా స్ఫూర్తిని చాటుకున్నారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత హాజరై శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి విజయప్రకాష్తో కలిసి గెలుపొందిన ఆంధ్ర మరియు తెలంగాణ విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పాఠశాలలో పిల్లలు అందరూ సమానమే అని, ఆడపిల్లల జోలికి వస్తే తాట తీసేటట్టు ఆడపిల్లలు ఉండాలని విద్యార్థుల ఉద్దేశించి వారు తెలియజేశారు. తల్లిదండ్రులు ఆ విధంగా ఆడపిల్లలు పెంచాలని, పాఠశాలలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసం యాజమాన్యాలు అవగాహన కల్పించాలని సూచించారు. ఆటలు ఆడే పిల్లలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందని, మన ఆడపిల్లలను మనమే ఇంట్లో గౌరవించుకోవాలని అన్నారు. విపరీతంగా గంజాయి పెరిగిపోయిందని, గంజాయి డ్రగ్స్ పై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందన్నారు. పిల్లలు గంజాయి డ్రగ్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. హోంమంత్రి అనితను విద్యా సంస్థల అధినేత సిహెచ్వికే నరసింహారావు దంపతులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ జిల్లా sports development officer N Suryarao, Sriprakash విద్యా సంస్థల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాటర్లో మిక్స్ చేసో, చాక్లెట్స్ రూపంలోనో, బిస్కెట్స్ రూపంలోనో ఏదో రకంగా చిన్న చిన్న పిల్లల చేతిలో కూడా గంజాయి వెళ్తుంది. చాలా అవేర్గా ఉండాలి, చాలా అవేర్గా ఉండాలి. ఇప్పుడు డ్రగ్స్, గంజాయి అన్నది కొంతమందికి ప్యాషన్, జరిగిపోయేవాడికి ఏదైనా ప్యాషనే. ఈరోజు మీరు చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేసి దానికి మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి ఒక రోజంతా అబ్జర్వ్ చేయండి. అలా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు పడ్డ కష్టం ముందు మన చిన్న చిన్న ఆనందాలు త్యాగం చేసినా తప్పు లేదు అన్న ఫీలింగ్లోనే మీరు కూడా వస్తారు. దయచేసి ఒకటే చెప్తున్నానమ్మా, నాకు టైం వచ్చింది అంటే ఇంతమంది పిల్లలు దొరికారు, నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నది చెప్పాలి కాబట్టి నేను చెప్పేస్తున్నా. గాంజా విషయంలోని, డ్రగ్స్ విషయంలోని చాలా దూరంగా ఉండండి. ఎందుకనంటే ఒక భవిష్యత్తు నాశనం అయిపోద్ది, మన భవిష్యత్తు నాశనం అయిపోద్ది. కనీసం మనిషిని మనిషిగా చూసే పరిస్థితి కూడా ఉండదు. చాలామంది గంజాయి మత్తుల్లోనే చెయ్యని అఘాయిత్యాలు లేవు, అలాంటి వాటికి కూడా చాలామంది బలైపోతున్నారు. కాబట్టి అటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా దూరం పెట్టి ఇప్పుడున్న మీ స్పోర్ట్. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరితోని కూడా మీ తాలూకా హ్యాపీ మూమెంట్స్ని నేను కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కలుగజేసినందుకు ప్రత్యేకంగా పెద్దల గౌరవనీయులు శ్రీప్రకాష్ కరస్పాండెంట్ గారు నరసింహరావు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అమ్మ ఈ టైమింగ్స్లో మీరు ఏ టైంలోనైనా పర్వాలేదు, ఒక్కసారి వచ్చి వెళ్ళండి. వస్తే మా పిల్లలు కూడా చాలా భయపడుతున్నామంటే ఎందుకు ఆ సిచ్యువేషన్స్ వస్తున్నాయి? నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. ప్రతి ముఖ్యంగా నేను ఇలా స్పోర్ట్స్ ఆడమని కూడా ఎంకరేజ్ చేసేది దేనికంటే వీళ్ళు బయటకు వచ్చేసరికి వీళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఆటలాడే పిల్లలకి ఒక పీక్స్లో ఉంటాయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్. అది అలాగని నేను ఇంట్లో కూర్చొని.
States who have come from A P and Telangana, coaches, players, and all other Sri Prakashites who came to visit. Actually ఇవాళ హాలిడేస్లో ఉన్నారండి. So people all came to see you, that definitely they should be in your presence. I should say madam first నుంచి కూడా she was always with students. ఎప్పుడు ఇన్వైట్ చేసినా సరే she always wanted to be with students and she wanted to talk to students. I think that is her success, always being at the ground level and uh, understanding what is happening at the ground level is, uh, I think, first step of success. Uh, ఏ స్టేజ్కి వెళ్ళినా ప్రైమ్ క్వాలిటీని మాత్రం కంటిన్యూ చేస్తున్నారు. Hope that that is one great quality which every one of you should imbibe from. And girls been participating for this tournament, మేము ఇవాళ గెస్ట్గా మేడం ఇన్వైట్ చేయడానికి ఒక రీజన్ ఏంటంటే, మీకు ఇన్స్పిరేషన్గా ఒక లేడీ గెస్ట్ వస్తేనే బాగుంటుంది అని మేడం నేను చెప్పిన వెంటనే she made it possible in spite of her very very busy effort, busy schedule. She made it possible only for you. And because మన పాయకరావుపేటలో ఇంతమంది గర్ల్స్ వచ్చి ఇక్కడ ఆడుతున్నారు, డెఫినెట్గా మనం ఇక్కడ we should make a note here అని చెప్పి she's come all the way from Vijayawada to here. Thank you very much for being here అండి.